స్టెప్ ఒకటి. పరిచయం. సీమ గ్రామం, జమీందారీ ఇంటి గ్రౌండ్. రాయలసీమలోని ఓబండ ఊరిలో పెద్ద జమీందారీ ఇల్లు. ఇంట్లో రాజేశ్వరి అనే అత్తగారు, కొత్త కోడలు అనూష ఉంటారు. రాజేశ్వరిగారు ఊరిలో పేరెన్నిక గలవారు, సీమ రుచుల్ని గర్వంగా ప్రస్తావించే వ్యక్తి. అనూష హైదరాబాద్లో పెరిగిన యువతి, సీమ వంటలకు కొత్త. స్టెప్ రెండు. సంక్రాంతి పండగ ఏర్పాట్లు, అత్తగారి ఆదేశం. ఊరిలో ఘనంగా సంక్రాంతి జరుగుతోంది. రాజేశ్వరిగారు అనూషకి జవాబు అప్పగిస్తారు. అరిసెలు, గోంగూర పులిహోర, రాగి సంగటి, పప్పుకూర చేయాలని చెబుతారు. అనూష హిందిరంగా గట్టిగా రాకెట్లా చేస్తా అని అంగీకరిస్తుంది. స్టెప్ మూడు. అనూష వంట ప్రారంభం, మొదటి తప్పులు. ఫోన్లో రెసిపీలు చూస్తూ వంట మొదలు. అరిసెలు కోసం అట్టుకరలు బదులు మొక్కజొన్న పిండి వేసింది. బెల్లం పాకం అతిగా కాలి కండగా మారుతుంది. పిండి గుండ్రంగా కాకుండా గుర్రపు లాణం ఆకారంలో వస్తుంది. నమలగానే దంతాలు ఊడిపోయేంత గట్టిగా. స్టెప్ నాలుగు. ఇతర వంటల్లో గందరగోళం. గోంగూర బదులు పుదీనా వేసింది, రుచి నిప్పులు కక్కినట్టు. రాగి సంగటిలో నీళ్లు ఎక్కువ, సంగటి కాకుండా గంజిలా. పప్పుకూరలో ఉప్పు బదులు చక్కెర మిగా డెజర్ట్లా అయింది. అనూషకి అసలు వంటల మీద భయం మొదలవుతుంది. ఈ ఊరు నన్నే తినేస్తుంది. స్టెప్ ఐదు. అతిథుల రాక, వంటలు వడ్డింపు. ఊరి పెద్దలు, జమీందార్ల బంధువులు ఇంటికి చేరారు. రాజేశ్వరిగారు గర్వంగా వంటలు అందిస్తారు. అతిథులు వంటలు రుచి చూస్తారు. ఇది అరిసెలా లేక రాయిపైనా? ఇది గోంగూర పులిహోర కాదు, పుదీనా దండకం. ఇది సంగటి కాదు, రాగి గంజి. పప్పుకూర లేక పాయసం? ఇంట్లో నవ్వుల వెల్లువ. స్టెప్ ఆరు. అనూష బాధ, రాజేశ్వరి స్పందన. అనూష ముఖం ఎర్రబడి కన్నీళ్లు. అత్తయ్యగారు, నేనే కొత్త రుచులు ట్రై చేశాను అని తడబడుతారు. రాజేశ్వరిగారు మొదట కోపంగా, తర్వాత నవ్వు ఆపుకోలేక నవ్వుతారు. వంట కాదు, వంటగదిలో సినిమా తీశావ్. స్టెప్ ఏడు. అసలైన సీమ వంటల రుచులు. రాజేశ్వరిగారు స్వయంగా వంట చేస్తారు. గుండు పులుసు, చిట్టి ఉల్లిపాయ కూర, బెల్లం రొట్టెలు. అతిథులు రుచి చూసి మెచ్చుకుంటారు. ఇద్దరూ కలిస్తే రుచి స్వర్గంలో దొరకదు అని జోక్. స్టెప్ ఎనిమిది. ఊరి పెద్దల మాట, అనూషకి ప్రోత్సాహం. ఊరి పెద్దలు అనూషని ఓదార్చి ప్రోత్సహిస్తారు. వచ్చే సంక్రాంతికి నీ వంట కోసం ఊళ్ళన్నీ లైన్లో నిలబడతాయి. స్టెప్ తొమ్మిది. పిల్లాడి అమాయక కామెంట్, నవ్వుల వెల్లువ. చిన్న పిల్లాడు, అరిసెలు రాయిలా ఉన్నాయి, కానీ నీవు సూపర్ ట్రై చేశావ్.
మళ్ళీ నవ్వుల హోరు. స్టెప్ పది, ఫినాలే. అనూష ప్రాక్టీస్, మార్పు, అభినందన. రాజేశ్వరి గారు వంటలు నేర్పిస్తారు. అనూష రెండు రోజులు ప్రాక్టీస్ చేస్తుంది. పిల్లలకు అరిసెలు పంచుతుంది. పిల్లలు సూపర్ అని అరిచేంత రుచి. ఊరంతా అనూషని కొత్త కోడలు కాని గుండె గట్టిది అని మెచ్చుకుంటారు.